హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. అండ్ నాలాగా మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇవాళ మీకు మా కిచెన్ మొత్తం చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ వంటగది అనగానే ఎంత పెద్దగా ఉంటుందో అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, మాది చిన్న వంటగది. దాంట్లో నేను ఏ వస్తువుని ఎక్కడ పెట్టుకుంటా అనేది మొత్తం చూపిస్తా. దానికంటే ముందు మన ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ గంట సింబల్ని కూడా నొక్కండి. అట్లా చేస్తే ఏమవుతుందంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇక ముందు నుండి నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మీరు చూడొచ్చు. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదండి మా వంటగది ఎంట్రన్స్. అండ్ చిన్నగా ఉంటది ఇది మొత్తము. చాలా డేస్ నుండి అనుకుంటున్నా దీనికి ఒక డోర్ కర్టెన్ కొనాలి, లేకపోతే నేనే చేత్తో కుట్టాలి, ఏదన్నా ఒకటి చేయాలి అని అనుకుంటున్నా. ఇదంతా కట్టిన తర్వాత కూడా నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను నేను అది ఎట్లా సెట్ అవుతది అనేది. అండ్ ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో ఇట్లుంటదండి లోపల మొత్తము. వంట రూమ్ లోకి ఎంటర్ కాగానే ఎడమ పక్కన కిటికీ ఉంటది, దాంట్లో నుండి మంచిగా ఎండ వస్తది. మా వంట రూమ్ ఎప్పుడూ చీకటిగా అనిపించదు నాకు, ఎందుకంటే కిటికీ దగ్గరే ఉంది కాబట్టి ఎప్పుడూ సన్లైట్ వస్తూ ఉంటది దీంట్లోకి. ఒక సాయంత్రం టైంలో రాదు అంతే. అండ్ మేము సింక్ ని కట్టించుకోలేదు, అందుకని ఇక్కడ ప్లేస్ వదిలిపెట్టినాం అన్నట్టు ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో. అది అప్పుడు వాళ్ళు కట్టియలేరు మా వాళ్ళు. ఇక్కడ ఎట్లాగో సింక్ లేదు కదా అని ఇక్కడ వాటర్ can పెడతా నేను. నీళ్ళు వంపుకున్నప్పుడు కింద పడ్డాయి డైరెక్ట్ గా అట్టే వెళ్ళిపోతాయి, ఇంకా అందుకే ఇక్కడ పెట్టిన. కొంచెం తడి, ఇల్లంతా తడి ఉంటది, చిన్నామె తిరుగుతది పడుతుందని ఇక్కడ పెట్టిన. వంట రూమ్ లోకి అయితే ఎక్కువ రాదు, నేను ఉన్నప్పుడు వస్తది. నా చార్జర్ ఇక్కడే ఉంటది వంట రూమ్ లో. ఇక్కడ సెల్ఫ్ ఉండడం వల్ల నేను ఇక్కడే పెట్టుకుంటా. అండ్ ఇంకో దగ్గర కూలర్ పైన కూడా ఛాన్స్ ఉంటది కానీ మా ఆయన పెట్టుకుంటాడు, అక్కడ పెట్టుకొనియడు నన్ను ఎక్కువగా, ఎప్పుడు తనే పెట్టుకుంటాడు. ఇంక ఇక్కడే ఉంచుకుంటా నా చార్జర్ ఎప్పటికీ. ఊకే చూస్తా అన్నట్టు నేను ఛార్జింగ్ ఎంత ఎక్కింది, ఎప్పుడు తీసేయాలి అని వంట చేసుకుంటూ చూస్తా. ఛార్జింగ్ ఎక్కగానే అది తీసేసి ఇంకా మళ్ళీ మొబైల్ చూస్తా అన్నట్టు. మీరు దీన్ని ఏమంటారో చెప్పండి. మామూలుగా మనం అన్నం అన్నం మెతుకులు కానీ ఏదైనా పడ్డప్పుడు దాన్ని క్లీన్ చేయడానికి క్లాత్ ఉంటది కదా, దాన్ని మీరేమంటారో చెప్పండి. మేమైతే మష్క బొంత అని అంటాము. నాలా అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంకొక వైపున నేను వెల్లుల్లి దంచుతాం కదా, అది ఆ రోల్ అక్కడే పెట్టుకుంటా. దాంతో పాటు చీమల బల్పం కూడా ఎప్పుడు వంట రూమ్లోనే ఉంచుకుంటా, ఎందుకంటే చక్కెరకి చీమలు పడతాయి, అందుకే ఎప్పుడు ఇక్కడే పెట్టుకుంటా నేను. అండ్ ఇది మా స్టవ్ అండి. అండ్ ఇక్కడ రైట్ సైడ్ లో మా రైస్ కుక్కర్ ఉంటది. ఆ ప్లగ్ ఎప్పుడు అట్లనే పెట్టి ఉంచుతా. ఇది కరెక్టో కాదో నాకు కూడా తెలీదు. చాలా మంది ఎప్పుడు కానీ ప్లగ్స్ అలా పెట్టి ఉంచొద్దు అని చెప్తారు, బట్ ఇంకా మర్చిపోతా నేను. ఒక స్విచ్ చేసి డైరెక్ట్గా అన్నం వండేస్తా అంతే. అండ్ ఈ స్టవ్ ఉన్నదానికి కింద రెండు సెల్ఫ్లు ఉంటాయి మొత్తము. ఒక సెల్ఫ్లో నేను ఉల్లిగడ్డ అట్లనే వెల్లుల్లి రెండు పెట్టుకుంటా. అండ్ దీంతో పాటు ఇంకొంచెం కిందికి వెళ్తే ఇంకొక సెల్ఫ్ ఉంటుంది. ఇక్కడ నేను కారపొడి ఇంకా పిండి ఏదైనా పట్టించుకునేవి ఉంటాయి కదా, ఇంకా దాంతోపాటు మిక్సీ గ్రైండర్, దాంతోపాటు మిక్సీ గ్రైండర్ గిన్నెలు ఇట్లాంటివన్నీ నేను ఇక్కడే పెట్టుకుంటా. ఇక్కడ నుండి రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ మా గ్యాస్ బుడ్డి ఉంటుంది, సిలిండర్ గ్యాస్ బుడ్డి. ఇంకా దీంట్లోనేమో నేను నాకు అవసరమైన కవర్స్ ఉంటాయి చూడండి, మనకు కొంచెం అవసరంగా ఉండేటి అవన్నీ దీంట్లో వేస్తా నేను. దాంతోపాటు చపాతీ పీట, చపాతీ కోల, దోశ పెనం, చపాతీ పెనం ఇట్లాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటా నేను. అండ్ ఇంకొంచెం ఇటు సైడ్ వస్తే ఇక్కడ బిందె ఉంటుంది మాది, ఇక్కడ బిందె పెట్టుకుంటా. ఇంకోటి ఉండే కానీ అది కొంచెం సొట్టపోయింది, ఇంకా అది సరిగా వాడతలేము. మొన్న పండక్కి అప్పాలు చేసినాం కదా, అప్పుడు ఇది ఇట్లనే పెట్టినా ఇంకా అది అట్లనే ఉంటుంది, నేను తీస్తలేను అసలు, దీన్ని తీసి పైన వేయాలి. అండ్ దీనిపైన సెల్ఫ్ లో నేను దీంట్లో ఆయిల్ పోసుకుంటా. అండ్ ఇంకొక దాంట్లో జీలకర్ర, ఆవాలు, పసుపు, మెంతులు ఇట్లాంటివన్నీ దీంట్లోనే ఉంటాయి నాకు అవసరమైనవి అన్ని. అండ్ అక్కడ ఎల్లో కలర్ లో ఒకటి ఉంది కదా డబ్బా చిన్నగా, దాంట్లో మామిడికాయ చట్నీ పెట్టుకున్నా. అంతే ఉందని అనుకోకండి, ఎక్కువనే ఉంది మామిడికాయ చట్నీ. కాకపోతే ఇప్పుడు ఏం అవసరమని జస్ట్ కొంచెమే తీసుకున్న దాంట్లో, మిగతాదంతా దేవుని రూమ్ లోనే ఉంది. దీనిపైన సెల్ఫ్ లో నేను ఉప్పు, కారం, చక్కెర, టీ పౌడర్ ఇట్లాంటివన్నీ లైన్ గా పెట్టుకుంటా. అర్జెంట్ గా అవసరం ఉన్నప్పుడు చేత్తో ఫాస్ట్ గా తీసుకునేలాగా పెట్టుకుంటా ఏదైనా గానీ. అండ్ ఇక వెనకాల డబ్బాలు ఉన్నాయి చూడండి, దాంట్లో నేను పప్పులన్నీ వేస్తా. శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఇట్లాంటి పప్పులన్నీ దీంట్లోనే ఉంటాయి. అండ్ ఇంకా టిఫిన్ ఐటమ్స్ కూడా దీంట్లోనే పెడతా. ఇడ్లీ పిండి గానీ, దోశ మినపగుళ్ళు గానీ ఇట్లాంటివన్నీ దీంట్లోనే పెడతా. అండ్ ఇక్కడ మేము సర్వప్ప అంటాం, మీరేమంటారో చెప్పండి, సరపిండి గిన్నెలు ఇవి. అండ్ ఇక్కడ ఒక డబ్బు ఉంది చూడండి, దీంట్లో నేను మసాలా ఐటమ్స్ అన్ని పెట్టుకుంటా. చికెన్కి, మటన్కి, ఫిష్కి ఇట్లాంటి వాటికి ఏవైతే అవసరం ఉంటాయో మసాలా ఐటమ్స్ అవన్నీ దీంట్లో పెట్టుకుంటా. అండ్ మా పప్పు కుక్కర్ది చేత్తో పట్టుకునేది ఊడిపోయింది, అది మంచిగా చేసేటైనా ఎప్పుడు వస్తాడో వెయిట్ చేస్తున్నా, అది మంచిగా చేపియాలి. ఇకపోతే ఇది మా బోళ్ళ స్టాండ్. పైన పెద్ద పెద్ద గంజులు, పెద్ద పెద్ద గిన్నెలు అట్లాంటివి పెడతా. ఇంకా మిగతా చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి సెల్ఫ్ల లాగా, దాంట్లో చిన్న చిన్నవి సంబంధించినవి పెడతా. అండ్ ఇంకా ప్లేట్స్ ఒకవైపు, చిన్న ప్లేట్స్ ఒకవైపు, దేని దానికి పెడతా. ఇట్లా చిన్నగా బౌల్స్ ఉంటాయి చూడండి, అవి ఇంకా కొంచెం కింద లైన్లో ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్లో పెడతా. ఇంకా చాయ్ పెట్టుకునే గంజు ఇట్లాంటివన్నీ ఇక్కడ తగిలిస్తా అంతే. సో ఇట్లా పెట్టుకుంటానండి నేను, నాకు అందే విధంగా, నాకు ఫాస్ట్గా దొరికే విధంగా ఉండేలాగా చూసుకుంటా ఎప్పుడు. కానీ మళ్ళీ మర్చిపోతాను, నాకు అదొకటి ఉంది రోగము. అందుకే టైం కుదిరినప్పుడు ఎప్పుడు ఇట్లా చదురుకుంటూ ఉంటా. అండ్ నాకు అవసరం ఉన్నాయి మాత్రమే కింద ఉంచుతా, లేకపోతే నాకు అవసరం లేదు వాటితో, ఎప్పుడో ఒకసారి అవసరం పడుతుంది ఆ వస్తువుతో అనుకుంటే వాటన్నింటినీ పైనకి ఎక్కిచ్చేస్తా. పైన మాకు కొంచెం సజ్జలాగా ఉంది, ఇంకా దాంట్లో నా బోళ్ళు, నా పెళ్ళప్పుడు పెట్టిన బోళ్ళు అన్నీ ఉంటాయి అక్కడే, ఇంకా అక్కడే పెట్టేస్తా. నా షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తము నేను ఇట్లా చేంజ్ చేసుకున్నా. అండ్ నేను ఇవన్నీ మీషోలోనే తీసుకున్నా, అది ఆల్రెడీ వీడియోస్ కూడా చేసిన, షార్ట్స్ చేసిన, అవి చూడండి. అండ్ ఇంకా ఇది బ్యాక్గ్రౌండ్ మొత్తం మంచిగా కనబడడానికి నేను లీవ్స్ కూడా తీసుకున్నా. అది తగిలించిన కానీ మా నాన్సీ వంట రూమ్లోకి వచ్చినప్పుడు అవన్నీ వీకేసింది. జస్ట్ వీడియోస్ తీసుకున్నప్పుడు మాత్రమే తగిలిస్తున్నా, ఇంకా తర్వాత తీసేసి ఒక సైడ్కి పెడుతున్నా. నా పెళ్ళప్పుడు పెట్టిన బోళ్ళన్నీ పైన ఉన్నాయని చెప్పిన కదా, ఇదిగోండి ఇక్కడ సైడ్ ఇంకా ఇంకా వెనకాలకు ఉంటాయి.
ఇంక అన్నీ ఇక్కడే పెట్టుకుంటా. నాకు ఏ వస్తువుతోనైతే ఎక్కువగా అవసరం పడుతుందో అవి మాత్రమే కింద ఉంచుకుంటా, మిగతావన్నీ ఇదిగోండి ఇక్కడ పెడతా. ఇంకా అది దాంతో అవసరం ఉన్నప్పుడు నిచ్చెన వేసుకొని పైకెక్కి అది తీసుకొని మళ్ళీ తర్వాత దాంతో అవసరం అయిపోయిన తర్వాత మళ్ళీ పైనే పెడతా అట్లా అన్నట్టు. చూడండి మా స్టవ్ పక్కన కొంచెం గోడలాగా కనబడుతుంది చూడండి, అక్కడ ఫోన్ని తగిలించి అక్కడ నిల్చొని వీడియోస్ చేస్తా నేను. సో మొత్తానికి ఏదైతే ఏంటి, ఇవాళ నా వంట రూమ్ మొత్తం చూపించేసిన. నిజానికి నాకు ఈ కిచెన్ టూర్ చేయాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే, మామూలుగా నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే ఒక వీడియో వచ్చింది నాకు, కిచెన్ టూర్ కూడా చేస్తారా, అరే అదేదో బాగుంది మనం కూడా చేద్దాంలే అని అనుకున్నా.
కా
కాకపోతే మా కిచెన్ చిన్నగా ఉంది, ఇంకా దాని గురించి ఆలోచించి చేయాలా వద్దా చేయాలా వద్దా అని త్రీ డేస్ నుండి అనుకుంటున్నా. సో ఫైనల్లీ చేసేసిన వీడియో అయితే.
అవుట్
అవుట్ ఆఫ్ టెన్ మీరు నాకు ఇచ్చే రేటింగ్ చెప్పండి కిచెన్ టూర్కి.